కలెక్టర్కు కృతజ్ఞతలు తెలిపిన కాంగ్రెస్ పార్టీ జనరల్ సెక్రటరీ సంజయ్ కుమార్ నెల్లూరు జిల్లాలోని కలువాయి మండలం కుల్లూరు ప్రాంతవాసి నజీర్ను కాంగ్రెస్ పార్టీ విజ్ఞప్తి మేరకు సౌదీ అరేబియా నుంచి క్షేమంగా తీసుకువచ్చేందుకు కృషి చేసిన కలెక్టర్కు ధన్యవాదాలు తెలిపినట్లు నెల్లూరు జిల్లా కాంగ్రెస్ పార్టీ జనరల్ సెక్రటరీ కె సంజయ్ కుమార్ తెలిపారు ఈ సందర్భంగా సంజయ్ కుమార్ మాట్లాడుతూ నిమిత్తం సౌదీ అరేబియాలో వెళ్ళినటువంటి కుల్లూరు గ్రామ ప్రాంతవాసి కల్వాయి మండలం నజీర్ అనే వ్యక్తి గత తొమ్మిది నెలలుగా సూపర్ మార్కెట్లో ఉద్యోగం అని వెళ్ళి దళారి చేతిలో మోసపోయి ఆ గొర్రెల పని గొర్రెల కొట్టంలో పనులకి ఇదైపోయి పూర్తిగా బానిసగా మారిపోయి పూర్తిగా అనేక విధంగా తీవ్రంగా తిండి లేక గాయపరిచిన పరిస్థితుల్లో మేము వెంటనే స్పందించి కాంగ్రెస్ పార్టీ చర్మలారెడ్డి గారి తీసుకువెళ్ళిన వెంటనే కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో మేమందరం కూడా వెంటనే చొరవ తీసుకొని కలెక్టర్ గారి తీసుకురావడం జరిగింది వెంటనే కలెక్టర్ గారిని ఎంబసీతో సౌదీ ఎంబసీతో అలాగే గవర్నమెంట్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్తో మాట్లాడి చొరవ తీసుకొని ఆ వ్యక్తిని క్షేమంగా సౌదీ అరేబియా నుంచి తీసుకురావడం జరిగింది చాలా సంతోషకరం కలెక్టర్ గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాము అక్కడ సాటా అంటే సౌదీ అరేబియాలో తెలుగు అసోసియేషన్ సంఘంలో పనిచేస్తున్నటువంటి భాషాబాయ్ కానీ అలాగే నరేంద్ర గారు కానీ అలా కొంతమంది అక్కడ చొరవ తీసుకొని అందరూ కూడా ముఖ్యంగా నేను కృతజ్ఞతలు పత్రికా విలేకరులతో తెలియజేస్తున్నాను వాళ్ళు ఎంతో చొరవ తీసుకున్నారు ఈ విషయాన్ని ఎంతో హైలైట్ చేసి రాసినందుకు అందరు చొరవతో ఈరోజు కాంగ్రెస్ పార్టీ యొక్క ప్రోత్సాహంతో ఈ విధంగా ఒక మైనారిటీ ఒక పేద వ్యక్తిని ఈ విధంగా క్షేమంగా తీసుకురావడం అనేది మేము నెల్లూరు వాళ్ళంగా మా నెల్లూరు ప్రాంత వాసిని కాపాడుకున్నందుకు చాలా సంతోషిస్తున్నాం ముఖ్యంగా కలెక్టర్ గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు మన కబడ్డీ కాంగ్రెస్ పార్టీ చోట తేమీలు అందరూ అంతా హెల్ప్ చేసి సమయంలో ఎలా టెన్షన్ మన కబడ్డీ మన పంపిస్తారు